నమస్కారం. ఈరోజు న్యూ పెన్షన్ గురించి పూర్తి సమాచారం. Welcome back to my channel. ఏపీలో కొత్త పెన్షన్లు కావాలంటే తప్పనిసరిగా మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఈ అర్హతలు ఉంటేనే దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. లేకపోతే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేయబడుతుంది. కాబట్టి ఈ ఐదు అర్హతలు ఏంటో ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీరు న్యూ పెన్షన్దారులకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. కాబట్టి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా న్యూ పెన్షన్దారులు మీ ఫ్యామిలీస్లో ఉంటే ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో మనం ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళక ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ వివరాల్లోకి వెళ్తే మనం ఆంధ్రప్రదేశ్ జూలై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది పెంపు చేసిన పెన్షన్తో పాటు అందరికీ అందించడం మనకి తెలిసిందే. సుమారు అరవై ఐదు లక్షలు పైగా పెన్షన్లు ఇచ్చినట్లు సమాచారం. ఇదంతా కూడా మనం చూసాం కాబట్టి ఒక్క రోజులో తొంభై ఐదు శాతం పెన్షన్ పంపిణీ అనేది పూర్తయింది. సచివాలయ ఉద్యోగులు, ఇతర సిబ్బందులు మనకి పెన్షన్ పంపిణీ చేసిన కార్యక్రమాన్ని పూర్తిగా తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు కూడా పెన్షన్ పంపిణీ చేసిన దాని గురించి కాదు, కొత్తగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఎలా అనేది పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం ఎవరైతే పెన్షన్దారులు ఉంటే గతంలో చూస్తే ఎస్సీ ఎస్టీలకు యాభై సంవత్సరాల వయసు ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వ కూటమి కూటమి ప్రభుత్వం ఏర్పడినందున యాభై సంవత్సరాలు బీసీలకు కూడా పెన్షన్ is ఇస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనకి తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు అయితే చేయడం మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఆ పెన్షన్ దానికి కూడా బీసీ కూడా బీసీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అర్హతలు కావాలి. ఇక ఆ పెన్షన్దారులు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాసులై ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది అందుతుంది. ఇది వరకులాగా మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. అయితే మీరు పెన్షన్ అనేది ఈ నెలలో తీసుకోలేదు లేదా వచ్చే నెలలో తీసుకోలేదని అలా మూడు నెలల పెన్షన్ అనేది కూడా ఒకేసారి తీసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం చాలామందికి ఉపయోగకరంగా ఉంది. ఎవరైనా కానీ పెన్షన్ మీరు తీసుకోలేదనే అనుమానం ఉంటే మాత్రం మీకు రెండు మూడు నెలల పెన్షన్ కలిపి ఒకేసారి ఇస్తారు. కొంతమంది వేరే వేరే కారణాల చేత వేరే వేరే ఊర్లు వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎంతో అర్జెంట్ అయినా కూడా ఆ పెన్షన్ టయానికి వచ్చేవాళ్ళు. కానీ ఆ విషయాన్ని గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో పెన్షన్ అప్లికేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ అప్లికేషన్ అనేది మీ దగ్గరలో ఉన్న జిరాక్స్ సెంటర్లో కానీ లేదా మీ మీ సేవా కేంద్రాలయాల్లో కూడా సచివాలయంలో కానీ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ పెన్షన్ దరఖాస్తు అనేది తీసుకోండి. అదేవిధంగా ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో అతని యొక్క ఫోటో తప్పనిసరిగా ఉండాలి. ఇక దాంతోపాటు ఆధార్ కార్డు అయితే ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డు ఉంటుందో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాసులై ఉండాలి. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ మీరు ఉన్నట్లుగా ఓటు హక్కు కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. అప్లికేషన్ పెట్టుకోవాలి. అలాగే మీరు ఆధార్ కార్డులో మీ అడ్రస్ ప్లస్ అలాగే ఓటర్ ఐడి కార్డులో కంపల్సరీగా ఒకే విధంగా ఉండాలి. ఇవి రెండు అయితే కంపల్సరీగా ఉండాలి. ఇవి రెండు మీరు జాగ్రత్తగా చూసుకోండి. దాని తర్వాత ఎవరైతే అర్హతలు ఉంటారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలో ఉండాలి. వాళ్ళు తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి మాత్రం మినహాయింపు అయితే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అయితే కులపత్ర ధృవీకరణ సర్టిఫికెట్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇక దానితో పాటు రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాల్సిందే. కాబట్టి ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరు జాగ్రత్తగా వినండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మీ సచివాలయంలో కానీ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పొందవచ్చు. ఇవన్నీ తీసుకుని సచివాలయంలో అప్లికేషన్ రిలీజ్ చేస్తారు. అప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏమి డాక్యుమెంట్స్ కావాలో, ఏమి అర్హతలు కావాలో ఇప్పుడు చెప్తాను చూడండి. జాగ్రత్తగా మీరు వీటిని వినండి. విని తెలుసుకుని అప్పుడు మీరు అప్లై చేసుకుంటేనే మీ యొక్క పెన్షన్ అనేది రిజెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే తప్పనిసరిగా యాభై సంవత్సరాలు అయ్యి ఉండాలి. మీకు పెన్షన్ అప్లికే అప్లికబుల్ చేసుకోవడానికి అర్హత అర్హత ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్ అనేది తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఈ విషయాన్ని మరి ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇక రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేని వాళ్ళు అయితే ఉంటారు, వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉన్నారో కుల ధృవీకరణ పత్రము సర్టిఫికెట్ అనేది మీ సేవా కేంద్రం నుంచి మీరు అప్లై చేసుకుని ఎంఆర్ఓ దగ్గర నుండి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ ఆంధ్రప్రదేశ్ వాసుల్లో ఉంటూ కూడా కొంతమంది వికలాంగులు అయి ఉంటారు. అయితే వారేం చేయాలో చూద్దాం. ఇప్పుడు సర్టిఫికెట్ వికలాంగ సర్టిఫికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికెట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడు నెలలకు ఒకసారి స్లాట్ అనేవి విడుదల చేస్తుంది. ప్రజెంట్ అయితే స్లాట్ అనేవి రన్ అవుతున్నాయి. జూలై నుంచి సెప్టెంబర్ వరకు జరుగుతుంది. అప్లై చేసుకోండి. కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. ఓ ఓటు కార్డు అనేది మీరు గతంలో ఏదైనా పాతది ఉంటే దాని స్థానంలో కొత్తది తీసుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ చేసుకోండి. మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది పనిచేస్తూ ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. బ్యాంక్ కార్డు కూడా బ్యాంకు కూడా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మీకు పడే మనీ అనేది మీకు కంపల్సరీగా మీకు ఒక మెసేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది కూడా ఉంటుంది. మీరు ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేస్తే మాత్రం ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అనర్హులు అవుతారు. అందుకోసమే ఆధార్ హిస్టరీ అనేది తీసుకోవడం మంచిది. ఇంకా కరెంట్ బిల్ స్టేట్మెంట్ అనేది కావాల్సి ఉంటుంది. గడిచిన ఆరు నెలల్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడుతున్నట్లయితే అటువంటి వారికి కూడా పెన్షన్ అర్హత లేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటే మాత్రమే లైక్ చేయండి.